Hi, welcome to Creative Saritha అండి. నేను ఈరోజు ముందుకు వచ్చేసాను మీకు టీ కప్స్తో ఫ్లవర్స్ ఎలా తయారు చేసుకోవాలి అనేది. మీరు ఏంటి తెల్ల చామంతి అని అని అనుకోవచ్చు, లేదు సన్ఫ్లవర్ అయినా అనుకోవచ్చు, ఏ విధంగా అయినా యాజ్ your wish. ఒకవేళ ఎల్లో కలర్ ఫిల్ చేస్తే సన్ఫ్లవర్ అవుతుంది, లేదు వైట్గానే ఉంచుతు ఉంచితే వైట్ కలర్ చామంతిలాగా కనబడుతుందండి మనకి ఫ్లవర్. ఒకసారి మీరు నేను వీడియోలో చూపించిన విధంగా మామూలుగా చిన్న మినీ కప్స్ అండి ఇవి, టీ కప్స్, పేపర్ కప్స్ నేను అలా కట్ చేసుకున్నాను. మీకు వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు కూడా బ్రహ్మాండంగా వస్తుంది. ఈ షేప్ కాకుండా ఇంకా వేరే షేప్ ఎలాగైనా కట్ చేసుకున్నా బాగానే ఉంటుంది. మీరు కట్ చేసుకోవడాన్ని బట్టి ఉంటుంది. నేనైతే జస్ట్ పెటల్లాగా ఆకులాగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే నేను తెల్ల చామంతిలాగా కనిపించాలి అన్న ఒక ఉద్దేశంతో నేను అలా కట్ చేసుకున్నాను. మీరు మీరు కూడా అలా ఇలా కాకుండా రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. లేదండి మాకు అలా కట్ చేయడం రాదు అంటే వేరేలా కూడా కట్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము మీరు లైక్ చేసే దానికోసమే మేము రకరకాలుగా తంటాలు పడుతూ ఉంటామండి. కాబట్టి మీ ఎంకరేజ్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్, ఒక బూస్ట్ లాంటిది. ఖచ్చితంగా మీరు ఎంకరేజ్ చేయాలండి. ఇలా మీరు రకరకాల పేపర్ కప్స్ రకరకాలుగా దొరికిన వేరే వాటితో కూడా చేసుకోవచ్చు, వైట్ వాటితోనే కాదు. నా దగ్గర వైట్ అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి నేను వైట్ చేసుకున్నాను. లేదా మీరు డిజైన్ అయినా పర్వాలేదు, మీరు డిజైన్ అయినా చేసుకోవచ్చు. షోకేస్ డెకరేషన్కి చాలా బాగా పనిచేస్తాయండి. మీరు మామూలుగా వాటర్లో పెట్టుకొని దీపంలా కూడా యూస్ చేసుకోవచ్చు. దీపంలో దాంట్లో క్యాండిల్ పెట్టి కూడా యూస్ చేసుకోవచ్చు, కాడ పెట్టుకోకుండా. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.